Telugu Bigg Boss season 8లో ఎంత రసవంతంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇంకా ఇందులో భాగంగా డబుల్ ఎలిమినేషన్లోని పృథ్వీ అలానే టేస్టీ తేజ వీళ్ళిద్దరూ ఇలా ఎలిమినేట్ అయ్యారో లేదో అప్పుడే బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించిన ఆఖరి నామినేషన్ తెర తీశారు. ఇంకా ఇందులో భాగంగా ఈ సీజన్కి ఇదే నామినేషన్ చివరి కాబట్టి మీరు ఎవరిని అయితే నామినేషన్ చేయాలి అనుకుంటున్నారో ఇద్దరు ఇంటి సభ్యుల పేర్లు చెప్పి తగిన కారణాలు చెప్పాలి అంటూ ఓపెన్ నామినేషన్ పెట్టారు బిగ్ బాస్. ఇంకా చివరి నామినేషన్ కాబట్టి ఎవరు ఉంటారో ఎవరు పోతారో అన్నది మనకెందుకు, మనం ఏంటో అన్నది రెచ్చిపోవాలి అనుకున్న హౌస్మేట్స్ నిజంగా రెచ్చిపోయారని చెప్పాలి ఈ నామినేషన్ ప్రక్రియలో. ఇంకా ఈ నామినేషన్లో ఇంకా ఇందులో భాగంగా మరొక్కసారి అయితే గౌతమ్ నిఖిల్ని టార్గెట్ చేసి నిఖిల్ నామినేట్ చేసి చెప్పిన రీజన్ ఏమిటంటే, నీ వల్ల తేజ నన్ను తప్పుగా అర్థం చేసుకున్నాడు, నువ్వు ఆ రోజు గౌతమ్ యాక్సెప్ట్ చేయనివ్వలేదు, టాస్క్లో ఆడుతాడు అంటే నువ్వు అలా చెప్పడం వల్ల ఈరోజు నాకు తేజ నన్ను అపార్థం చేసుకున్నాడు నా పైన అంటే అంటూ ఈ విషయం పైన అయితే నిఖిల్ని అయితే నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు గౌతమ్. ఇంకా నిఖిల్ కూడా ఎక్కడికక్కడ తగ్గేది లేదు అన్నట్లుగా నేను చెప్పడం ఏంటి, జనాలు చూశారు, నువ్వు చెప్తే అయిపోతుందా, ఇక జనాలు నేను తప్పు చేస్తున్నానో కరెక్ట్ చేస్తున్నానో జనాలకు తెలుసు అంటూ ఈ విధంగా నిఖిల్ కూడా గౌతమ్కి గట్టిగా ఇచ్చి పడేశాడు నామినేషన్ ప్రక్రియలో. ఈ విధంగా అయితే ఇద్దరి మధ్యన ఫైర్ అయితే మామూలుగా లేదని చెప్పుకోవాలి. అయితే ఈసారి చివరి నామినేషన్లో ఒక అవినాష్ తప్ప మిగతా హౌస్మేట్స్ అందరూ కూడా నామినేషన్లోకి అయితే రావడం జరిగింది ఈసారి.